నైరుతి బంగాళాఖాతంలో ఈరోజు మనకి అల్పపీడనం అయితే ఏర్పడింది. దీనికి అనుబంధ ఉపరితల ఆవర్తనం సముద్ర మట్టానికి ఐదున్నర కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉంది. రాబోయే రెండు రోజుల పాటు బాగా మనకి అల్పపీడనం బలపడి వాయువు దిశగా కదులుతూ తమిళనాడు తీరం వైపు దాటే అవకాశం ఉందని అంచనా వేసింది భారత వాతావరణ కేంద్రం. ఆంధ్రప్రదేశ్ యానంలో దిగువ ట్రోపో ఆవరణలో ఈశాన్య గాలులు అయితే వీస్తున్నాయి. వీటి ఫలితంగా రాష్ట్రంలో రాగల మూడు రోజుల పాటు భారీ వర్షాలైతే ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే పేర్కొనింది. ఇక ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానంలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు లేదా ఉరుములతో కూడిన జల్లులు పడే అవకాశం ఉందని, అదేవిధంగా రేపు ఎల్లుండి మాత్రం తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక అదేవిధంగా మనకి రాయలసీమ ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురనున్నట్లు వాతావరణ శాఖ అయితే అప్డేట్ చేస్తుంది. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మనకి ఇది నెమ్మదిగా కదులుతూ ఉదయం మనకి తీరం దాటే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేసింది. దీంతో రెండు తెలుగు రాష్ట్రాలపై ఈసారి వరుణుడు తీవ్ర రూపం దాల్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలుపుతున్నారన్నమాట. అటు రానున్న రోజు రెండు రోజుల పాటు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కడప, కృష్ణా, నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, పల్నాడు జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. మరోవైపు తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో రాబోయే రెండు రోజుల పాటు భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇప్పటికే రాష్ట్రంలో సాధారణం కంటే రెండు మూడు నుంచి మనకి డిగ్రీలు ఉష్ణోగ్రత ఏదైతే ఉందో తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, సంగారెడ్డి, మెదక్ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే అప్డేట్ చేస్తుంది. ఏపీలో అయితే మళ్ళీ వర్షాలు భీకరంగా కురిసే అవకాశం ఉన్నట్లు నాలుగు రోజుల పాటు రాయలసీమ కోస్తా ప్రాంతాల్లో భారీ వర్ష సూచన ఉన్నట్లు వాతావరణ శాఖ అప్డేట్ చేస్తుంది. మరి మీ ఏరియాలో వర్షం అనేది పడుతుందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలామంది అయితే తెలుసుకుంటారనమాట ఏ ఏ ప్రాంతాల్లో వర్షం అనేది పడుతుందో లేదనేది. ఇది ప్రజెంట్ ఉన్న వాతావరణ శాఖ అప్డేట్.